TSM6 న్యూస్కి స్వాగతం.
నర్సాపూర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నర్సాపూర్ మున్సిపాలిటీలో గల 6, 7 వార్డులలో ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల ద్వారా ప్రతి ఇంటికి అభివృద్ధి, సంక్షేమంతో పాటు లబ్ధి చేకూరుతుందని ఈ సందర్భంగా వారు అన్నారు. నర్సాపూర్ పట్టణ సమగ్ర అభివృద్ధి, సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ నెల 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. నర్సాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధిని పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కలిసి కృషి చేయాలని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, నర్సాపూర్ బ్లాక్ అధ్యక్షులు రిజ్వాన్, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేశం, రాజు యాదవ్, రెడ్డిపల్లి సర్పంచ్ పద్మావతి, అశోక్ గౌడ్, సుధీర్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
పేదలకు సంబంధించిన పథకమే. నర్సాపూర్ పట్టణంలో అత్యధికంగా పేదలు ఉన్నారు. మరి దాంట్లో పేదలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. వాళ్ళందరికీ కూడా విద్యుత్ బిల్లు లేకపోవడం వాళ్ళకి చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మీకు ఆరోగ్యశ్రీ పథకం చూసినట్టయితే గతంలో 5 లక్షల రూపాయలు ఉన్నా ఆ ప్రభుత్వంలో ఎవరికి ఆరోగ్యశ్రీ సమర్థవంతంగా మరి అమలు కాలేదు. మరి ఈ రోజు మీరు ఎవరు చూసినా, ఎవరు ఆసుపత్రి పాలైనా మీరు అందరి నోట్లో వింటున్నారు, ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, డబ్బులు ఖర్చు కావట్లేదు, డబ్బులు ప్రభుత్వమే భరిస్తుంది అనేది మీరు అందరూ గమనిస్తున్నారు. మరి ఇది ఎందుకు? ఇది కేవలం మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సమర్థవంతంగా పేదలకు ఆరోగ్యం ఫ్రీ, మరి ఫ్రీగా జరగాలి, ట్రీట్మెంట్ ఫ్రీగా జరగాలనే ఆలోచనతో, మరి పేదలకు భారం కాకూడదనే ఆలోచనతో ఈరోజు సమర్థవంతంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తున్నది. అదేవిధంగా మహిళలకు బస్సు ప్రయాణం అయితేనేమి, అదేవిధంగా రైతులైతే వాళ్ళకు మరి రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో ప్రతి పైసాను కూడా పేదవాళ్లకు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజలు మరి గతంలో పాలించినటువంటి పాలకులు ఇక్కడ అన్ని రకాలుగా బీఆర్ఎస్ బీజేపీ నుంచి మరి ఈరోజు చైర్మన్గా పనిచేసారు, కౌన్సిలర్గా పనిచేసారు. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ నర్సాపూర్ పట్టణంలో కేవలం రాజకీయాల చుట్టే ప్రజలను వాడుకున్నారు తప్పితే ఎన్నడూ కూడా ప్రజలకు లబ్ధి చేకూర్చాలనే ఆలోచన ఏ రాజకీయ నాయకునికి లేకపోవడం నిజంగా బాధాకరం. ఈరోజు మరి జరుగుతున్న అభివృద్ధి, వస్తున్న మార్పు, ప్రజల్లో కలుగుతున్నటువంటి ఆలోచనలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలుపు దిశగా తీసుకెళ్తున్నాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా రిజల్ట్ కూడా మరి నర్సాపూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురబోతుందని నేను విశ్వసిస్తున్నాను. అంతేగా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, నాకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు తికమక చేస్తారు, అయోమయానికి గురి చేస్తారు. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, మీరు మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి సిద్ధం కాకండి. ఎందుకంటే మీ కళ్ళ ముందర ఒక మంచి ప్రజాప్రభుత్వం ఉంది, మంచి నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. మరి వచ్చే 5 సంవత్సరాలు మన నర్సాపూర్ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందాం. మౌలిక వసతులు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇరిగేషన్ కాలువ అయితేనేమి, మరి ట్యాంకులు అయితేనేమి, ఏవైనా కానీ సంపూర్ణంగా మరి మద్దతు మరి రేవంత్ రెడ్డి గారి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వస్తుంది. కాబట్టి ప్రతి పైసాను మన నర్సాపూర్ పట్టణంలో సుందరవనంగా తీర్చిదిద్దుకుందామని, అదేవిధంగా మరి మినీ స్టేడియం అయితేనేమి, మరి
చాలా కష్టపడ్డారు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పేదోడికి రేషన్ కార్డు, పేదోడికి సన్న బియ్యము, పేదోడి పిల్లలు కడుపుని తినడానికి హాస్టల్ కానీ, ఇవాళ పేదోడు బస్సులో ప్రయాణం కానీ, పేదోడికి రుణమాఫీ కానీ, పేదోడికి కట్టుకోవడం ఉండడానికి ఇల్లు కానీ, పేదోడికి కరెంటు కానీ వస్తుంది అంటే ఇది కాంగ్రెస్ పాలనలో. కాంగ్రెస్ పాలన అంటేనే పారదర్శకత, కాంగ్రెస్ పాలన అంటేనే పారదర్శకత. ఈరోజు ఒక పేదోడు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాడంటే అది నేనే ఉదాహరణ. కష్టపడడానికి గుర్తింపించిందంటే కాంగ్రెస్లో నేనే ఉదాహరణ అది. ఆ విధంగా ప్రజలందరూ కూడా గమనించాలని నర్సాపూర్ మున్సిపాలిటీలో ప్రజలు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా నర్సాపూర్ ప్రాంత ప్రజలు చాలా విజ్ఞులు, ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. జిల్లాలో 4-4 సీట్లు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కైవసం కాబోతున్నాయి. ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ విధానాల వల్ల మాత్రమే, ఇలా ఎవరికి బ్రాండ్ ఎవరికి మార్కో ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసుకున్న పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రమతో కూడుకున్న పార్టీ ఇది. అందరి శ్రమ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అందరి శ్రమ ఉంటుంది ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా చెప్పాలంటే నిబద్ధతతో కూడుకున్న నాయకులు, నిబద్ధతతో కూడుకున్న కార్యకర్తలు, ఆశించని కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో పుష్కలంగా ఉన్నారు. వారి దయ వల్లనే 140 సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల భిక్ష దాంతోని ఎదిగిన పార్టీ అన్ని విధాలుగా అందరినీ కలుపుకొని పోవడానికి సిద్ధమైతే రేపు నర్సాపూర్లో కూడా ఎవరి మార్క్ ఉండదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలు గెలిపిస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ తర్వాత రేపు చైర్మన్ అభ్యర్థిని కూడా కౌన్సిలర్స్ వెళ్ళిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోవడం జరుగుతుంది. దీంట్లో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎవరెవరో ఎవరితో ఎవరినో చిన్నగా చేస్తే చిన్నగా అయ్యే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇప్పటి నుంచే కూడా వేరే పార్టీలకు మేము హెచ్చరిస్తున్నాం, ఎవరినన్నా లోపరచాలని ఎవరినన్నా తర్వాత చేయాలని చెప్తే జిమ్మిక్కులు చేస్తే ఇంట్లో ఎవడు కూడా జిమ్మిక్కులు నమ్మేటోడు లేడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ రోల్లో పడితే ఎవరు లేరు కనుక కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా ఈరోజు ఓటు అడగడానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నారు. అందరు కూడా ఇప్పుడు బీఫామ్లు ఇచ్చిన తర్వాత రేపటి నుంచి తర్వాత బుధవారం నుంచి గుర్తుతోని కాంగ్రెస్ పార్టీ గుర్తే తర్వాత ప్రజలకు తెలుస్తుంది. ఖచ్చితంగా 15కి 15 సీట్లు కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా గెలుచుకొని నర్సాపూర్లో కానీ మిగతా 4 మున్సిపాలిటీలో గెలుస్తుందని సవినయంగా మనం చేస్తున్నాం.
దగ్గరుండి చేసుకుందాము. ఖచ్చితంగా ఒక మరో నర్సాపూర్లో ఒక మార్పు చెందిన నర్సాపూర్ను ప్రజలకు అందిస్తామని నేను మీకు సవినయంగా వినియోగం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.